స్టూడెంట్స్ కోసం ల్యాప్టాప్ ని కొనే ముందు ఈ నాలుగు విషయాలు ఖచ్చితంగా చూడండి. ఇందులో మూడవది చాలా ఇంపార్టెంట్. మీరు డేటా అనాలిసిస్, మెషిన్ లెర్నింగ్ నేర్చుకుంటూ ఉంటే అందులో ఎన్విడియా జీపీయూ ఉండేలా చూసుకోండి. ఏఎండి జీపీయూ వద్దు. ఎన్విడియా గ్రాఫిక్ కార్డులో క్యూడా కోర్స్ ఉంటాయి. ఈ క్యూడా కోర్స్ వల్ల హెవీ టాస్క్స్ చాలా స్మూత్ గా రన్ అవుతాయి. టీజీపీ ఎంత ఎక్కువగా ఉంటే గ్రాఫిక్ కార్డ్ అంత పవర్ఫుల్ అని అర్థం. గేమ్స్, వీడియో ఎడిటింగ్ చాలా స్మూత్ గా ఉంటాయి. యాప్స్ ఫాస్ట్ గా లోడ్ అవ్వాలి అంటే మీ సిస్టమ్ లో జెన్ ఫోర్ ఎస్ఎస్డి ఉండాలి. ఇది జెన్ త్రీ కంటే టూ టైమ్స్ ఫాస్ట్ గా ఉంటుంది. హెచ్డిడి అస్సలు తీసుకోకండి. ర్యామ్ గురించి చెక్ చేయకపోతే ఫ్యూచర్ లో అప్గ్రేడ్ చేయడం కోసం చాలా ఇబ్బంది పడాలి. ఎక్స్ట్రా ర్యామ్ స్లాట్ ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. మినిమం డిడిఆర్ ఫోర్ ర్యామ్ తీసుకోండి. ఇది డిడిఆర్ త్రీ కంటే చాలా ఫాస్ట్ గా ఉంటుంది. డిడిఆర్ ఫైవ్ అయితే latest and fastest. Frequency three thousand two hundred megahertz కంటే ఎక్కువ ఉండాలి. ఇంటెల్ ప్రాసెసర్ తీసుకోవాలనుకుంటే మినిమం I five తీసుకోండి. I three అస్సలు వద్దు. అది కూడా ట్వెల్త్ జనరేషన్ కంటే లేటెస్ట్ అయి ఉండాలి. పిఆర్హెచ్ సిరీస్ తీసుకోండి. వీటిలో హెచ్ఎక్స్ అన్నిటికంటే పవర్ఫుల్. రైజన్ లో అయితే Ryzen five seven thousand series కంటే లేటెస్ట్ తీసుకుంటే పెర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. Subscribe for more video.